మేము పైకి వచ్చి అన్నాం.
హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము న్యాచురల్ పద్ధతిలో బెల్లం తయారు చేసే విధానం తెలుసుకోవడానికి వచ్చాము. గత ఫోర్ ఇయర్స్ నుంచి మనం తీసుకొస్తున్న బెల్లాన్ని ఎలా తయారు చేస్తారు అనేది చూపించడానికి మీ ముందుకు ఈరోజు ఈ వీడియోని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనము తీసుకొచ్చే బెల్లాన్ని కావాల్సిన చెరుకును కూడా వీళ్ళే ఇక్కడ చుట్టుపక్కల పండిస్తారు అన్నట్టు. అలా తీసుకొచ్చిన చెరుకుని రసం తీసిన తర్వాతకు ఇక్కడ బాయిల్ చేసి, దీంట్లో బాయిల్ చేసే టైంలోనే మెయిన్గా ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఓన్లీ బెండ జిగురు ఇంకా అలానే సున్నం వాడి దాంట్లో ఏమన్నా చెత్త ఉంటే దాన్ని తీసేస్తారు. ఇప్పుడు సాధారణంగా బయట దొరికే బెల్లంకి దీనికి డిఫరెన్స్ ఏమిటంటే, బయట తీసుకొచ్చే బెల్లంలో వాళ్ళు వచ్చేసి సోడియం హైడ్రోసల్ఫేట్, సల్ఫర్ ఇలాంటి బ్లీచింగ్ ఏజెంట్స్ వాడతారు అన్నట్టు. అలా వాడడం ద్వారా చెత్తను తీసేస్తే కలర్ అనేది చాలా వైట్గా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. మన దగ్గర దొరికే సహజమైన పద్ధతిలో చేసే బెల్లాన్ని ఏ విధంగా కెమికల్స్ వాడకుండా ఖాళీ బెండ జిగురు, ఆ జిగురు దానికి ఉన్న తత్వం వల్ల ఏమైనా చెత్త ఏదైనా ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే దీని కలర్ కూడా కొంచెం డార్క్ వస్తుంది అన్నట్టు. అలానే మన బెల్లం యొక్క క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు మీరు ఏదైనా స్వీట్స్ చేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మీరు ఆ బెల్లము బయట దొరికే కెమికల్ ప్రాసెస్డ్ బెల్లానికి దీనికి ఒకసారి కంపేర్ చేసినట్టయితే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది మేము చెప్పడం కాదు, గత ఫోర్ ఇయర్స్ నుంచి కస్టమర్స్ వాడుతున్నారు, వాళ్ళ నుంచి తీసుకున్న ఫీడ్బ్యాక్ ద్వారానే మీకు చెప్తున్నాం అన్నట్టు. అలాగే ఇప్పుడు ఇది త్రీ టు ఫోర్ అవర్స్ ఇట్లా బాయిల్ చేసిన తర్వాతకు దీన్ని మౌల్డ్స్లోకి తీసుకుంటారు. కొంచెం చల్లబడ్డ తర్వాతకు కొంచెం గట్టిగా అయిన తర్వాత దాన్ని మౌల్డ్స్లో తీసుకుంటారు. ఆ మౌల్డ్స్లో మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే five hundred, one K G, twenty grams cubes. అలానే మసాలా బెల్లం కూడా చేస్తారు అన్నట్టు. కొంచెం సొంటి మిరియాలు యాడ్ చేసి మసాలా బెల్లం కూడా చేస్తారు. ఇలా మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తయారు చేస్తారు అన్నట్టు. సో ఇది ఓవరాల్గా వితౌట్ కెమికల్ ప్రాసెసింగ్ ఏ విధంగా కెమికల్స్ వాడకుండా పండించే విధానంలో కూడా ఏ విధంగా ఫర్టిలైజర్స్ ఏది లేకుండా సహజమైన పద్ధతులలో పండించడం, చెరుకు పంట పండించడము మరియు తయారు చేసే విధానంలో ఏ విధమైన కెమికల్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో తయారు చేసిన బెల్లం మీ ముందుకు తీసుకొస్తున్నాము. అలాగే ఈ బెల్లం కూడా ఆఫ్టర్ మార్చ్ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు ప్రొడక్షన్ ఉండదు అన్నట్టు. మళ్ళీ ఆగస్టు తర్వాతకే దీనిది స్టాక్ అనేది రావడం జరుగుతుంది అన్నట్టు. ఫ్రమ్ సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకే, ఫిబ్రవరి ఎండ్ వరకే దీని స్టాక్ అనేది ఉంటుంది అన్నట్టు. సో సాధ్యమైనంత వరకు మేము ఇదే స్టోర్ చేసుకొని మిగతా మంత్స్లలో సప్లై చేస్తాము. ఉన్నంత వరకు ఈ బెల్లాన్ని అందుబాటులో ఉంచడానికి ప్రయత్నిస్తాం అన్నట్టు. అలా చెరుకు రసాన్ని two to three hours boil చేసిన తర్వాతకు ఏ విధమైన కెమికల్స్ వాడకుండా బాయిల్ చేసిన చెరుకు రసాన్ని మనకు కావాల్సిన విధంగా మౌల్స్లలో పెట్టుకుంటాం అన్నట్టు. అది హాఫ్ కేజీ కానీ వన్ కేజీ కానీ ట్వంటీ గ్రామ్స్ ఏ విధంగా అయినా అలా పెట్టిన తర్వాతకు వన్ డే ఉంచిన తర్వాతకు మన ఫైనల్ అవుట్పుట్ అనేది ఈ విధంగా వస్తున్నట్టు. ట్వంటీ గ్రామ్స్ క్యూబ్స్, ఇది వన్ కేజీది, హాఫ్ కేజీది, ఈ విధంగా డిఫరెంట్ సైజెస్లో మీకు అందిస్తాం అన్నట్టు. Thank you.